ఐలమ్మ చాకలి ఐలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ.
ఐలమ్మ చాకలి ఐలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ.
ఓరుగల్లు జిల్లా రాయపర్తిలోని కిష్టపురంలోన పుట్టింది.
కిష్టపురంలోన పుట్టింది.
ఓరుగంటి మల్లమ్మ సాయన్నల ముద్దు కూతురై మురిసింది.
ముద్దు కూతురై మురిసింది.
రజక కులంలోన రత్న దీపమై ఊరువాడ పేరు వడిసింది.
ఊరువాడ పేరు వరిసింది.
పదమూడో ఏటనే పాలకుర్తిలోని చిట్యాల గ్రామపు కోడలై చేరింది.
చిట్యాల గ్రామమై కోడలై చేరింది.
ఐలమ్మ
చాకలి ఐలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ.
చిట్యాల నరసింహులు సిరుల ఇల్లాలై మెట్టినింటిలోన మెరిసింది.
మెట్టినింటిలోన మెరిసింది.
కులకాయముతోటి కూటికి జలక వ్యవసాయమును తలపెట్టింది.
వ్యవసాయమును తలపెట్టింది.
మల్లంపల్లి కొండలరావు భూమిత కౌలు వ్యవసాయం చేయసాగింది.
కౌలు వ్యవసాయం సాగింది.
ఏటికేడాది మంచి పంటలు తీసి సొంత ఇంటిని తాను కట్టుకున్నదమ్మ.
సొంత ఇంటిని తాను కట్టుకున్నదమ్మ.
ఐలమ్మ
చాకలి ఐలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ.
అయిన వారి రీతిగైన ఐలమ్మను పట్వారి చిత్రంగా చూసిండు ఊరి.
పట్వారి చిత్రంగా చూసిండు ఊరి.
కాలి కింది చెప్పులోలే ఉండేటిది తలకెక్కుడేమని తలచిండు.
తలకెక్కుడేమని తలచిండు.
కూలి చేసేటోళ్ళు కౌలు పనేందని పటపట పండ్లను కొరికిండు వాడు.
పటపట పళ్ళను కొరికిండు వాడు.
కౌలు బందు చేసి కూలికి రమ్మంటే కయ్యానికే సిద్ధమయ్యింది ఆయమ్మ.
కయ్యానికే సిద్ధమయ్యింది ఆయమ్మ.
ఐలమ్మ
చాకలి ఐలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ.
మాటిన లేదని మండిన పట్వారి పాము తీర్గ పగ పట్టిండు.
పాము తీగ పగ పట్టిండు.
దేశిముఖు రామచంద్రారెడ్డి కలిసి కుట్రలెన్నో తాను చేసిండు.
కుట్రలెన్నో తాను చేసిండు.
పొలమంత నాశనమునవించి ఆగక పంట నీటికి కొంచబోయిండు.
పంట నీటికి కొంచబోయిండు.
వాని అన్యాయాన్ని మానక ఎదిరించి కొంగు నడుము చుట్టి కోటుల్లో గెలిచింది.
కొంగు నడుము కోటుల్లో గెలిచింది.
ఐలమ్మ
చాకలి ఐలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ.
ఈమె తీరు చూసి రామచంద్రారెడ్డి తోకదొక్కిన తాచు అయ్యిండు.
తోకదొక్కిన తాచు అయ్యిండు.
రౌడీలు గుండాలు రజకారులను కూడి ఐలమ్మనే అనచ చూసిండు.
ఐలమ్మనే అనచ చూసిండ్రు.
ఇల్లు ఇల్లంతా కొల్లగొట్టించిండు. ఇంటికి నిప్పు పెట్టించిండు.
ఇంటికి నిప్పు పెట్టించిండు.
పెన్మిటిని కొట్టించి కొడుకుల చంపిన దుర్మార్గులకు ఆమె దుర్గమ్మ అయ్యింది.
దుర్మార్గులకు ఆమె దుర్గమ్మ అయింది. ఐలమ్మ చాకలి ఐలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ.
అందరొక్కటై అమ్మ ధైర్యం చూసి ఆమెకు అండగా నిలిచిండ్రు.
ఆమెకు అండగా నిలిచిర్రు.
న్యాయ పోరాటాన న్యాయకత్వంలోన వెనుకుండి ఆమెను నడిపిండ్రు.
వెనుకొండి ఆమెను నడిపిర్రు.
జిత్తుల మారుల జిత్తుగా ఓడించి కొత్త చరిత్రను రాసింది.
కొత్త చరిత్రను రాసింది.
కంటి నీటి నుండి మంటలు రేగంగా కాళికమ్మగా మారి చీల్చి చెండాడింది.
కాలికమ్మగా చీల్చి చెండాడింది. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ.
స్త్రీ శక్తి రూపము పోరాట దీపము నారి శిరోమణి నాతి కిరీటము దానము ధైర్యము మానము ప్రాణము ఘనసాయుధ తెలంగాణ పోరాటాన తనదైన ముద్రను ధరపైన నిలిపిన
ఐలమ్మ. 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 ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ.